ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. 2025 డిసెంబర్ రాశి ఫలితాలు, కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లు అయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అయితే మీరు ఎప్పటి నుంచో ఒక పని జరగాలి, ఈ పని అయిపోతే చాలా దేవుడా అనేటటువంటి పనులు ఏవైనా ఉన్నట్లయితే కనుక అతి కష్టం మీద పూర్తి అవుతాయి. అలాగే ఏదైనా ఒక వస్తువులు కొనడానికి, ప్రాపర్టీస్ కొనడానికి, ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నా కూడా దానికి సంబంధించిన పనులను కూడా మీకు కొంచెం కష్టం మీద పూర్తి అవుతాయి అని చెప్పవచ్చు. అయితే రుణాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన రుణాలు చేసినా లేదా రుణాలు తీర్చడానికి చేసే ప్రయత్నంలో జాప్యం చేసిన ఇబ్బందులు పడతారు. అంటే తీర్చేద్దాంలే అందాక ఈ ఖర్చు పెట్టుకున్న తర్వాత వచ్చే నెలలో తీర్చేద్దాం అని రుణాలు తీర్చకుండా ఖర్చులు పెట్టుకున్నట్లయితే మీకు తీర్చాల్సిన రుణాలు తీరేలాగా అవ్వవు అన్నమాట, లేట్ అయిపోతాయి. కాబట్టి అప్పులు తీర్చే విషయంలో కొంచెం తొందర తొందర పడడమే మంచిది. ఇక విలువైన వస్తువులు, ఆస్తులు, చిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. భూములు కావచ్చు, గృహాలు కావచ్చు, వాహనాలు కావచ్చు కొనొచ్చు. తల్లిదండ్రుల నుంచి మాతృపితృ పూర్వక ఆస్తుల విషయంలో ఏదైనా గొడవలు, తగాదాలు ఉన్నట్లయితే గనుక పెద్ద మనుషుల ద్వారా క్వశ్చన్ పరిష్కరించుకున్నట్లయితే పరిష్కారాలు అవుతాయి. అలాగే ఏదైనా అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి వివాదాలు ఉన్నాయి ఏమన్నా కూడా పరిష్కరించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే కోర్టు కేసులు, పోలీస్ కేసుల దాకా వెళ్ళిపోయే పరిస్థితులు వస్తున్నట్లయితే గనుక తిరిగి మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి అంత దూరం వెళ్ళిపోకండి. గొడవలు ఎవరంటే పరిష్కారం చేసుకోవడం మంచిది. విద్యార్థిని విద్యార్థులకి కష్టం మీద పోటీ పరీక్షల్లో విజయం అయితే కనబడుతుంది. అలాగే ఈ నెలలో ముఖ్యంగా కొత్త ఆభరణాలు, కొత్త వాహనాలు, కొత్త వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు, ఆన్లైన్ షాపింగ్లు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త పరిజ్ఞానాన్ని నేర్చుకోవడానికి బాగా తాపత్రయపడతారు, ప్రయత్నాలు చేస్తారు. మీలో నీతి, నిజాయితీ, నిబద్ధత బ్రహ్మాండంగా పెరుగుతాయని చెప్పవచ్చు. శ్రమించే తత్వం బాగా పెరుగుతుంది. అంటే నేను కష్టపడాలి, నేను సాధించాలి, నేను ఎదగాలి, అలాగే తొందరగా నేను సంపాదన పెంచుకోవాలి లేదా తొందరగా నేను అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలి అనేటటువంటి, లైఫ్లో సెటిల్ అయిపోవాలి అనేటటువంటి కోరికలు బాగా పెరిగిపోతాయి. అటువంటి కోరికలు తీరడానికి మీరు వేసుకునే లక్ష్యాలు బ్రహ్మాండంగా ఉంటాయి అని చెప్పవచ్చు. కొత్త కొత్త ప్రాజెక్టులు ఏవైనా ప్రారంభం చేసినట్లయితే గనక ఆ ప్రాజెక్టు వర్క్లు కూడా మీకు చాలా తొందరగా సానుకూల పరుస్తాయి అని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు లేదా చిన్న చిన్న దెబ్బలు తగలడాలు అలాంటి ప్రభావాలు ఉన్నాయి. కాకపోతే మీరు చాలా జాగ్రత్తగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి నెల అంతా కూడా. అలాగే వ్యాయామం చేయడానికి, మెడిటేషన్ చేయడానికి, మంచి ఆహారం తినడానికి, సమయానికి తినడానికి, సమయానికి నిద్రపోవడానికి, బయట ఫుడ్లు మానేయడానికి ఎక్కువ ప్రయత్నాలు చేయాలి. ఇక అతిగా వేడి చేయడం కానీ, అతిగా నీరసం రావడం కానీ, కాళ్ళ నొప్పులు, ఉదర సంబంధ వ్యాధులు లాంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక వివాదాలు, కోపతాపాలు, ఆవేశాలు, గొడవలు వీటి నుంచి బయటపడడానికి మాత్రం ప్రయత్నాలు చేస్తారు. ధైర్యంగా ఉంటారు, తెలివిగా వ్యవహరిస్తారు. కొన్ని అనాలోచిత నిర్ణయాలు, ఆవేశపు నిర్ణయాలని తగ్గించుకుంటారని చెప్పవచ్చు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల నుండి భారతీయులందరూ కూడా వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. కుటుంబ సభ్యులతో కూడా రిలేషన్షిప్ బలపడుతుంది. అక్కడ నుంచి డబ్బులు పంపించడం కానీ, లేకపోతే అక్కడ ఏదైనా ప్రాపర్టీస్ కొనడం కానీ, లేదా అక్కడ ఏదైనా వాహనాలు కొనడం కానీ కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ ఎదుగుదల కనబడుతుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగపరంగా అంతంత మాత్రం ఉద్యోగ అవకాశాలే కనబడుతున్నాయి. ఇంకా నెట్వర్కింగ్, ఇంటర్నెట్ దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలకి అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడేటటువంటి ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కలిసి వస్తుంది. సొంతంగా ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టాలన్నా, వ్యాపారాలు పెట్టాలన్నా, ఇండస్ట్రీలు పెట్టాలన్నా ఖచ్చితంగా ప్రయత్నం చేయవచ్చు. అనుకూలమైన వాతావరణమే కనబడుతుంది. ఇక వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి లేదా ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు చేసుకుందాం అనుకునేటటువంటి వారికి పెద్దలు కుదిర్చిన వివాహాలైనా పర్వాలేదు, వివాహం అయిపోవాలని ఎదురు చూస్తున్న వాళ్ళకి మంచి వివాహ సంబంధాలు రావడము, వివాహాలు కుదరడాలు, పరిస్థితులు అనుకూలించే పరిస్థితులు కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి సామరస్యత కనబడుతుంది, అన్యోన్యత కనబడుతుంది. వ్యాపారాలలో కానీ, భూములలో కానీ, గృహాలలో కానీ, బంగారంలో కానీ చక్కగా పెట్టుబడులు పెట్టగలుగుతారు. అవి మీకు బాగా అనుకూలమైన వాతావరణాన్ని కలగజేస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అని చెప్పవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా అనుకూలమైన సమయంగా ఈ నెల మీకు కనబడుతుంది. స్టాక్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, లేదా అలాంటి వాటిలో పెట్టుబడులు పెట్టేటటువంటి స్వల్పంగా ఆదాయాన్ని ఇస్తాయి. కాకపోతే వారికి జాతక బలం, శుక్ర బలం కావాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కావలసిన వాటికి డబ్బులు ఖర్చు పెట్టగలుగుతారు. ముఖ్యంగా పొదుపు చేయాలన్న తపన, ఇక బడ్జెట్ ప్లానింగ్ వ్యవహరించడము, సమయస్ఫూర్తిగా వ్యవహరించడము, డబ్బులు దాచడము, పాలసీలు, ఇన్సూరెన్సులు, టర్మ్ ఇన్సూరెన్సులు కట్టడము, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడము, ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా కలిసి వస్తాయి. అలాగే మీ రోజువారీ మార్పులు తీసుకురావడం, అంటే జీవన విధానంలో మార్పు తీసుకురావడంతో పాటుగా అనుకూలంగా అంటే సమయానికి అంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి సమయస్ఫూర్తితోటి సమయాన్ని టైం వేస్ట్ చేయకుండా గడుపుకునే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. అంటే టైం బాగా వినియోగించుకుంటారు అన్నమాట. యోగ, మెడిటేషన్, ధ్యానము లాంటివి బాగా చేయగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులు కూడా ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది, పదవులు పొందగలుగుతారు. రాబోయే రోజుల్లో ఎన్నికలకు సంబంధించిన ప్రణాళికలు వేసుకోగలుగుతారు. అలాగే సర్వీసులు చేయించుకోగలుగుతారు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా క్రియేటివ్గా ఆలోచించడంతో పాటుగా అనేక భాషల యందు పట్టు వస్తుంది. అలాగే అనేక భాషల్లో రిలీజ్ అవ్వగలుగుతారు. మీ సినిమాలు, టీవీలు, వెబ్ సిరీస్, సీరియల్స్ అన్నీ కూడా విజయం పొందగలుగుతారు. అలాగే సోషల్ మీడియా ద్వారా కూడా మీరు పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు. ఇక ఆదాయ వనరులు అంటే ఒక మార్గం కాకుండా అనేక మార్గాల ద్వారా డబ్బులు సంపాదించుకునే ఆదాయ వనరుల కోసం బాగా పాకులాడుతారు. అలాగే ఉద్యోగాలు చేసేటటువంటి బోనస్ల కోసం, ప్రమోషన్ల కోసం కానీ ప్రయత్నం చేస్తూ ఉంటే అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యులతోటి మాత్రం కొంచెం చికాకులు, రిలేషన్షిప్లో ఇబ్బందులు, ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు, లేకపోతే అనేక రకాల సమస్యలులో ఇరుక్కునే వాటి ప్రభావాలు, కుటుంబ సమస్యల బాధ్యతలు మీ మీద బాగా పడుతున్నాయి అని చెప్పవచ్చు. అయితే కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ, విహారయాత్రలు చేయడం కానీ, విదేశీ యాత్రలు చేయడం కానీ, సంతోషంగా తిరగడం కానీ, లేదా ఏదైనా శుభకార్యాలు పాల్గొనడం కానీ బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు ఈ నెల అంతా కూడా అనుకూలంగా కనబడుతుంది. పోటీ పరీక్షల్లో విజయం కనబడుతుంది. కొత్త కొత్త కోర్సులు కానీ, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కానీ, లేదా కొత్త కొత్తవి ఏవైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులు కానీ నేర్చుకోవచ్చు. అలాగే ఎలక్ట్రికల్ విద్యుత్ వాహనాలు, ఛార్జింగ్ స్టేషన్లు, ఎలక్ట్రానిక్స్ పరికరాలు, వీటికి సంబంధించినటువంటి విషయాల్లో మంచి ఆరితేరే ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు. మీలో మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ప్రతి పనిని సమర్థవంతంగా చేయాలనుకుంటారు. శ్రమకు తగ్గ ఫలితం కనబడుతుంది. ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు ఎదురు వెళ్తాయి. కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు పెడతారు. భూముల యందు, రియల్ ఎస్టేట్లోనూ డబ్బులు పెట్టగలుగుతారు. మీ మాట తీరు అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయగలుగుతారు. కష్టపడతారు. ముఖ్యంగా కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. అలాగే గొప్ప నాయకత్వ లక్షణాలు కనబడుతున్నాయి. కొత్తగా ఏదైనా ఒప్పందాలు, కాంట్రాక్ట్లు పుచ్చుకుంటే విజయం కనబడుతుంది. ప్రభుత్వపరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు, లోన్లు పొందగలుగుతారు. పర్మిషన్లు, NOC లాంటివి పొందగలుగుతారు. అలాగే క్రయ విక్రయాల ద్వారా కూడా లాభాలు పొందగలుగుతారు. మొండి బకాయిలు వసూలు అవుతాయి. పట్టుదల, కృషి బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆగిపోయిన శుభకార్యాలు ముందుకు సాగుతాయి. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. కొత్తగా ప్రపోజ్ చేసే ఎవరైనా సరే అవతల వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడతారని చెప్పొచ్చు. ఇద్దరి మధ్య సఖ్యత ఉంటుంది. ఆర్థిక విషయాలు, ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సమయానికి మీకు అనుకూలిస్తాయి అని చెప్పవచ్చు. చాలా రకాల సమస్యలకు పరిష్కారం వెతుక్కోవడానికి తెలివితేటలు ప్రదర్శిస్తారు. కంప్యూటర్ పరమైనటువంటివి ఏవైనా సరే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా అనేక రకాల సమస్యలు పరిష్కారాన్ని వెతుక్కోగలుగుతారు. పెద్దల ద్వారా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్రేమికులకు కలిసి వచ్చే కాలము, విడిపోయే ప్రేమికులు కలుస్తారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. అయితే వివాహేతర సంబంధాలు, ప్రేమ వ్యామోహాలు వంటి వాటిని తగ్గించుకోవడం మంచిది. వ్యసనాల పట్ల ఆసక్తి బాగా పెరిగిపోతుంది కాబట్టి దూరంగా ఉండాలి. అలాగే ముఖ్యంగా కొన్ని కొన్ని అనవసరమైనటువంటి సంబంధాల వల్ల, వివాహేతర సంబంధాలు లాంటి వాటి వల్ల కుటుంబ గొడవలు, వైవాహిక జీవితంలో సమస్యలు కనబడుతున్నాయి. వాటికి దూరంగా ఉండండి. అనుమానపు ఆలోచనలు తగ్గించుకోండి. వ్యాపార పరంగా కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తినా కూడా మళ్ళీ తిరిగి వ్యాపార లాభాలు పొందగలుగుతారు, పరిస్థితికి తీసుకొచ్చుకోగలుగుతారు. ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులకు శ్రమకు తగ్గ ఫలితం కనబడుతుంది. ప్రేమికుల మధ్య ప్రేమ, అన్యోన్యత, అనురాగాలు బాగా పెరుగుతాయి. అలాగే అనేక రకాల విద్యల పట్ల శిక్షణ తీసుకోగలుగుతారు. కొత్త పుస్తకాలు చదవగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకు శాంతియుతంగా ఉద్యోగాల్లో వ్యవహారాలు నడుస్తాయి. టెన్షన్లు తగ్గుతాయి. ఉద్యోగ అభివృద్ధి కనబడుతుంది. స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే స్త్రీలకి మెంటల్ టెన్షన్లు, నమ్మక ద్రోహాలు ఉన్నాయి. ఎవరిని నమ్మకండి. గౌరవ మర్యాదలు తగ్గే పరిస్థితి కనబడుతుంది మీకు. కాబట్టి కుటుంబంలో కానీ బయట కానీ జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు పనులు చేయకూడదు. అనేక సంబంధాలు, అనేక వ్యవహారాలు, అనేక రకాల మార్గాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. సోదర సోదరులు నుంచి శుభవార్తలు వింటారు. మీలో నీతి, నిజాయితీ, భక్తి, దైవ చింతన, ఆధ్యాత్మికత, ముఖ్యంగా దాన ధర్మాది కార్యక్రమాలు, మంచితనం ఇవన్నీ బాగా పెరుగుతాయి. వివాహానంతర జీవితంలో రావాల్సినటువంటి లబ్ధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు పొందగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య ఒకరు ఒకరు బాగా అర్థం చేసుకోగలుగుతారు. మీరు చేసే పనికి అందరి సహకారం లభిస్తుంది. సమాజంలో కూడా ప్రతి వ్యక్తితోటి చాలా జాగ్రత్తగా అవతల వాళ్ళని మాట్లాడి, జాగ్రత్తగా మాట్లాడి, ప్రేమగా మాట్లాడి, ఆకట్టుకునేలా మాట్లాడి మీ పనులు చేయించుకోగలుగుతారా. అలాగే చేసే పని యందు శ్రద్ధ బాగా పెట్టగలుగుతారు. స్నేహితుల ద్వారా కూడా మంచి సలహాలు, సూచనలు లభించగలుగుతాయి. అలాగే కొంచెం అహంకారాన్ని, కోపాన్ని, రెక్లెస్ని తగ్గించుకోవాలి. ప్రతి వ్యక్తితోటి కూడా ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నరదృష్టి, నరఘోష బాగా పెరిగిపోతుంది. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టాలు ఉన్నాయి. షేర్లలో, ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి.
అని ఇక అందరికంటే నేనే గొప్పవాడిని, నన్ను మించిన వాళ్ళు లేడు, ఇలాంటి మాటలు తగ్గించుకోండి. కొంచెం అనుకువగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయి. ఈ నెలంతా కూడా కొత్త వాళ్ళతో స్నేహం చేసేటప్పుడు, సంబంధాలు పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా, అరువులు అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్త. డబ్బులు ఎవరి దగ్గరైనా అప్పులు ఇచ్చుకునేటప్పుడు లేదా మీరు ఎవరికైనా బదులు అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యార్థులకు చదువు పట్ల ఇంట్రెస్ట్ తగ్గడం, వ్యాపారాల పట్ల ఇంట్రెస్ట్ పెరగడం లేదా కొంచెం ఇబ్బందులు కనబడుతున్నాయి. శ్రద్ధ పెట్టాలి. విద్యార్థిని విద్యార్థులు కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట సరిగా వినకపోవడం, కాలేజీలో అపార్థాలు కనబడతాయి. కాకపోతే విద్య యొక్క గొప్పతనం తెలుసుకున్నట్లయితే గనక, లేదా మంచి లెక్చరర్స్, మంచి టీచర్స్ తోటి సరిగ్గా మాట్లాడి మెడిటేషన్ తెచ్చుకున్నట్లయితే కనుక మీకు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే మంచి స్నేహితులతో స్నేహం చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక స్నేహితుల ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. పోటీ పరీక్షలో అయితే విజయం పొందగలుగుతారు. విదేశాల్లో చదువుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. టెక్నాలజీ పట్ల కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సుల పట్ల కూడా మీకు అవగాహన పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి చేసే పని యందు శ్రద్ధ పెరుగుతుంది. చేసే పనిని అవతల వాళ్ళు మెచ్చుకుంటారు. ఉద్యోగ కార్యాలయాల్లో కూడా మంచి స్పిరిట్తో పనిచేయడం కానీ లేదా అధికారులు మెప్పించుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కనబడుతున్నాయి. స్త్రీలకి ముఖ్యమైన విషయంలో పురోగతి, వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. సంతాన ప్రాప్తులు, అలాగే కళా సాంస్కృతిక రంగాల్లో అభిరుచి, ఇంటిని అందంగా తీర్చుకోవడంతో పాటు మానసికంగా దృఢత్వం తెచ్చుకుంటారు. సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడతారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. నూతన సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి. ప్రేమించిన వ్యక్తులతో మంచి కలయికలు ఉంటాయి. వస్త్రయోగ్యత ఉంటుంది. ఇంకా వ్యాపారస్తులు వ్యాపారపరంగా బాగా కష్టపడి వ్యాపారాలను పెంచుకోగలుగుతారు. కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. వ్యాపారంలో స్నేహభావంగా అందరినీ ఆకట్టుకొని వ్యాపారాలు చేసి సక్సెస్ని పొందగలుగుతారు. మొండి బకాయిలును, వేధింపులు, డబ్బులు రొటేషన్ అవ్వకపోవడం కొంత ఈ యొక్క ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు చికాకులు కనబడుతున్నాయి తప్ప మిగతా అన్ని రంగాల వారికి లాభాలే కనబడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా తగు జాగ్రత్తలను తీసుకోవడం మంచిది. పరిహారం: నవగ్రహ శాంతి మంత్రం పఠించడము మరియు విష్ణు సహస్రనామాలను పఠించడం మీకు శుభప్రదంగా ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.